కేదారేశ్వర్ భగవానికి జయ. నమం పార్వతీపతి హర హర మహాదేవ శంభో. శంకర. భగవంతుడి యొక్క కృపా కటాక్షంతో మన యొక్క భారతదేశంలో మూడు సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్క నదికి పుష్కర వస్తుంది, కుంభమేళ వస్తుంది. వాస్తవంగా ఇప్పుడు మనకు పవిత్రమైన యొక్క ప్రయాగరాజు, కాశీకి దగ్గరలో ప్రయా ప్రయాగరాజు, మరి త్రివేణి సంగం, గంగా, యమున, సరస్వతి వారి యొక్క నదులు అక్కడ మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి ఆ నదీ స్థానంకు మనము కుంభమేళ వచ్చింది కాబట్టి జనవరి పద్నాలుగు నుంచి మనకు ప్రారంభమవుతుంది మొదటి స్థానం. మరి రెండో స్థానం కూడా మౌని అమావాస్య ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు కూడా స్థానం ఉన్నది. మరి మూడోది కూడా ఆ, బసంత పంచమి. ఆ బసంత పంచమి కూడా నదీ స్థానం అంటే గంగా స్థానం ఉన్నది కాబట్టి ఎందరెందరో మహాత్ములు, పుణ్యపురుషులు, మరి చాలా మంది మహాత్ముల యొక్క దర్శన భాగ్యానికి ఎందరెందరో వస్తారు. కాబట్టి అక్కడ దక్షిణ భారతం తెలంగాణ యొక్క ప్రాంతం నుంచి కొంచెం ప్రసాదం పెడదామనే ఒక ఆలోచనతోని మన తెలంగాణ ప్రాంతం నుంచి ఇడ్లీ సాంబార్ ఒక ప్రసాద రూపకంగా పెడదాము, ఇష్టపడి చాలా మంది ఆ, ఇష్టపడి తింటారని నాకు ఆలోచనతోని సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల యొక్క రవ్వను మనం సమకూర్చి దానికి గట్- తగ్గట్టుగా సామాను కూడా సమకూర్చుకొని మరి ఎన్- తొమ్మిది తారీఖ అయితే పది తారీఖు నందిపేట నుంచి ఈ మొత్తం తినే బండారంతా తీసుకొని బయలుదేరుతున్నాం. కాబట్టి దీంట్లో ఎవరన్నా రవ్వ రూపకం కానీ పప్పు రూపకం కానీ వారి వారి ఇష్టానుసారంగా ఆ, సేవ భావన చేసి వా వస్తు రూపులా ఇస్తే చాలా ఇది ఉంటుందని మేమందరం కూడా మనవి చేస్తున్నాం. కాబట్టి ఆ కుంభమేళ యొక్క దర్శనం అంటే ఆ- ఆ మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారని మనవి చేస్తున్నాం. ఓం నమ శివాయ.